ఫ్రెండ్స్, ఇప్పుడు ఇతను నిలబడుకొని ఉన్నాడు కదా, ఈ పాయింట్ తీసుకోవాలంటే మూడు లక్షలు ఇవ్వాలి. అంటే ఈ షాప్ కాదు, ఓకేనా? ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, షాపో స్టాకో కాదు, ఆ పాయింట్ తీసుకోవాలంటే మూడు లక్షలు అనమాట. రోడ్ దగ్గర, రోడ్లో ఒక పాయింట్, అది మూడు లక్షలు అంటే ఎంత బిజినెస్ జరుగుద్ది ఒకసారి ఊహించుకోండి. సో మోస్ట్ అంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చే ఒక బిజినెస్ అండి ఇది. తను పెట్టింది మొత్తం కూడా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మొత్తం కూడా స్టీల్ డోర్స్ చేయించేశారు. ఈ నైట్ అయితే ఆ డోర్స్ వేసేసి లాక్ చేసుకొని వెళ్ళిపోతారనమాట. మీరు కూడా ఇటువంటి స్టాల్ తీసుకోవచ్చండి. ఎవరైనా పాయింట్ సేల్ చేస్తున్నారేమో అడగండి. అంటే వీళ్ళు సేల్ చేయట్లేదు పాయింట్, చెప్తున్నాను. ఇదే ప్లేస్లో అంటే వేరొక పాయింట్ సేల్ అయ్యిందనమాట, రెండున్నర లక్షకు అయ్యింది అది. సో చెప్తున్నాను, మీరు కూడా సిటీలో మంచి వ్యాపారాలు ఉంటాయి. పెర్ డే మూడు వేల నుంచి ఐదు వేలు లాభం ఉంటుందండి ఇటువంటి వ్యాపారాలలో. సిటీలో ఖచ్చితంగా ట్రై చేయండి, సిటీలోనే బాగుంటుంది బిజినెస్.